సర్వేరు భూపాలరెడ్డి గతం 6 నెలల నుంచి భూ కబ్జాదారులకు తొత్తుగా ఉంటూ భూ కబ్జాదారులకు ఎక్కడ ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రభుత్వ భూమిని సర్వే చేసిన పద్ధతుల్లో 1 ఎకరా డిపార్ట్మెంట్ 4 ఎకరాలుగా ఈరోజు భూ కబ్జాదారులకు తొత్తుగా ఉంటూ ఆ భూమిని భూ కబ్జాదారులకు ఒప్పచెప్పే పరిస్థితి ఈరోజు భూపాలరెడ్డి చేస్తున్నాడు. చీకొత్తపల్లి రెవెన్యూ పొలంలో ఉన్నటువంటి వందల ఎకరాలు ఈరోజు కబ్జాదారులు తప్ప మరొకరికి చూపించే పరిస్థితి ఈరోజు కనబడటం లేదు. 54 బార్ సర్వే నంబర్ 1 నుంచి 5 వరకు ఉంటే ప్రభుత్వ భూమి, ఆ భూమిలో 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు గాను 4 ఎకరాలు మాత్రం చూపించి మిగతా భూమి కనబడటం లేదని చెప్పి వెళ్ళిపోతున్నాడు. అదేవిధంగా 53 సర్వే నెంబరు కొంతమంది కబ్జాదారులు అక్కడ అక్రమంగా కట్టడాలు కూడా జరిగితే ఆ భూమి జోలికి వెళ్ళటం లేదు. 50 బార్ ఒకటే సర్వే నెంబర్ నుంచి 54 బార్ 1 సర్వే నెంబర్ వరకు, 54 బార్ 55 ఆ విధంగా అనేక ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్న ఆ భూములలో ఎక్కడ కూడా ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది ఎక్కడికి ముగిస్తుంది అనే పద్ధతుల్లో సర్వే చేయకుండా ఆయనకు నచ్చినట్టు ఆయనకు ఎవరైతే అధికారులు డబ్బులు ఇస్తారో, ఎవరైతే భూ కబ్జాదారులు డబ్బులు ఇస్తారో అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ ప్రభుత్వ భూములను కబ్జా చేసే వాళ్ళకు అంటబెట్టి వాళ్ళకి ఇచ్చేదానికి, వాళ్ళు కట్టబెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. గతం 4 దఫాలుగా సర్వే చేసేటప్పుడు మేము వచ్చి దగ్గరుండి చెప్పాం. చెప్పితే అక్కడ ఉన్నటువంటి పేదలు ఎవరైతే గుడిసెలు వేసుకున్నారో పేదల గుడిసెల్లోకి ప్రభుత్వ భూమిని చూపించడం తప్ప ప్రభుత్వం భూమిని ఆక్రమించుకున్న వాళ్ళ దగ్గర ఇక్కడ ప్రభుత్వ భూమి ఉందని చెప్పకుండా ఎక్కడ ప్రజలు ఉంటే ఆ ప్రజల భూమిని గవర్నమెంట్ గొప్ప చెప్పాలా, మీరు లేయాలా మీరు అని చెప్పి ఇరు వర్గాలకు అక్కడ గొడవ పెట్టి తప్పించుకున్న పరిస్థితులు ఈరోజు భూపాలరెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా గత 3 రోజుల కిందట బద్వేలు ఆర్డీఓ గారికి మేము వినతిపత్రం ఇచ్చినప్పుడు సర్వేరు భూపాలరెడ్డి మీద నమ్మకం లేదు.